సంక్రాంతి వచ్చిందంటే ఇళ్ల ముందు అందంగా ముగ్గులు వేసి వాటిపై పేడతో చేసిన గొబ్బెమ్మలు పెట్టడం మన సాంప్రదాయం. అసలు గొబ్బెమ్మలు ఎందుకు పెడతారు, వాటి వెనక ఉన్న చరిత్ర ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మూడు రోజుల పాటు ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెడతారు. అయితే ఇలా గొబ్బెమ్మలు పెట్టడానికి కూడా ప్రధానమైన కారణం ఉంది. యువతులు ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసి వాటిని రంగురంగుల పూలతో, కుంకుమ, పసుపు బొట్లతో అలంకరించి ముగ్గు మధ్యలో పెడతారు. ఇలా గొబ్బెమ్మలు పెట్టడం గోపికా స్త్రీల రూపాలకు సంకేతంగా భావిస్తారు. రంగుల ముగ్గుల మధ్య ఉండే పెద్ద గొబ్బెమ్మను గోదాదేవికి సంకేతం అని అంటారు. సంక్రాంతి రోజున యువతులను గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ నృత్యం చేస్తారు. కృష్ణ భక్తి తమకు కలగాలని ప్రార్థిస్తూ బాలికలు ఇలా గొబ్బెమ్మలు చేస్తారు. అయితే ఇలా గొబ్బెమ్మలు చేయడానికి శాస్త్రీయ పరంగా కూడా ప్రధానమైన కారణం ఉంది. సాధారణంగా గొబ్బెమ్మలను ఆవు పేడతో తయారు చేస్తారు. ఇంటి ముందు లోగిళ్ళలో ఆవు పేడతో తయారు చేసిన గొబ్బెమ్మలు పెట్టడం వల్ల ఇంట్లోకి సూక్ష్మక్రిములు ప్రవేశించకుండా ఉంటాయని శాస్త్రపరంగా నిపుణులు తెలియజేస్తున్నారు. ఇలా ఆవు పేడతో గొబ్బెమ్మలు తయారు చేసి ఇంటి ముందు పెట్టడం వల్ల అవి యాంటీబయాటిక్గా పనిచేస్తాయని శాస్త్రవేత్తలు వెల్లడిస్తున్నారు. అందువల్ల భోగి పండుగ రోజు వేసే భోగి మంటల్లో కూడా ఆవు పేడతో తయారు చేసిన పిడకలను వేస్తారు.